నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
దివ్యా చౌటపల్లికి సమాజం పదాధికారులచే సన్మానం. ఈ మధ్య ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర ఫలితాలు విడుదలైన విషయం అందరికీ తెలిసినది. అందులో భివండి నిజాంపూర్ షేర్ మహానగరపాలికలో పదకొండు మాధ్యమిక పాఠశాలలు ఉండగా అందులో కామద్గర్ తెలుగు మాధ్యమిక పాఠశాల యొక్క విద్యార్థిని Divya Srinivas Chotapalli ninety two point twenty మార్కులతో భివండి మహానగరపాలిక అన్ని మాధ్యమిక పాఠశాలలో మొదటి స్థానం సంపాదించినందుకు దివ్యకు పద్మశాలి సమాజం పదాధికారులచే సన్మానం చేశారు. ఈ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజం పదాధికారులైన పొట్టబత్తిన రామకృష్ణ, రాజు గాజంగి, భరత్ గాలిపెల్లి, దొంత ప్రమోద్తో పాటు సమాజ బాంధవులు ఎందరో హాజరయ్యారు.
మన భివండికి మహానగర పాలికకు చెందిన మాధ్యమిక స్కూల్లో ఫస్ట్ వచ్చిన అమ్మాయి ninety two point two Divya Chautapalli. ఎవరైతే శ్రమ పడ్డారు అమ్మాయిని చదివించడానికి, ఈమె గురించి శ్రమపడ్డ టీచర్లు, నీకు కాస్త నీకు నువ్వు చాలా చక్కగా శ్రమపడి ఇవాళ ఎస్ఎస్సి భీవండిలో మహానగర పాలిక పదకొండు స్కూల్లో ఫస్ట్ వచ్చినందుకు నీకు అభినందనలు. అదేవిధంగా ముందు భవిష్యత్తులో నీకు ఏం కావాలనుకున్నా, మా సమాజం అవసరం ఏమున్నా కానీ మేము ఎల్లప్పుడూ నీ వెంబడి ఉంటామని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్.
దివ్య చౌటుపల్లి మన పద్మశాలి ముద్దుబిడ్డ. భివండి మహానగరపాలికలో పదకొండు పాఠశాలల్లో మొదటి ప్రథమ స్థానం ninety two point two zero రావడం మనందరికీ కూడా ఎంతో చాలా సంతోషం అనిపిస్తూ ఉన్నది. ఈ అమ్మాయి యొక్క భవిష్యత్తు చాలా బాగా ఉండాలని ఇంతకుముందు మన రాజు సార్ చెప్పిన విధంగా ఆమెకు ఎటువంటి ముందు ముందు మన అమ్మాయి చదువుల గురించి మేము చాలా హెల్ప్ చేయడానికి ముందుంటాం. మరొకసారి నా తరపున, అఖిల పద్మశాలి సమాజం భివండి తరపున నీకు అభినందనలు, శుభాకాంక్షలు.